నమస్కారం. ఎంతో కష్టపడి సంపాదించుకున్న భూమికి సంబంధించిన రికార్డులలో మన ప్రమేయమే లేకుండా తప్పులు జరిగితే పరిస్థితేంటి? ఆ తప్పులను సరిచేయడానికి చట్టంలో ఒక చాలా శక్తివంతమైన సాధనం ఉంది. కాని దాని గురించి చాలామందికి తెలియదు. అదే ROR చట్టంలోని సెక్షన్ 9. ఈ విశ్లేషణలో ఈ కీలకమైన సెక్షన్ను ఒక అస్త్రంగా ఎలా వాడుకోవాలో వివరంగా చూద్దాం. ఈ ప్రశ్న వింటేనే చాలామంది భూయజమానుల గుండెల్లో ఒక రకమైన ఆందోళన మొదలవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఒకరోజు మన భూమికి సంబంధించిన రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే ROR పత్రం చూస్తే అందులో మన పేరుకు బదులు ఇంకెవరిదో పేరుంటే, లేదా వివరాలు మొత్తం మారిపోయి ఉంటే ఎలా ఉంటుంది? సరిగ్గా ఇలాంటి సమస్యను ఎదుర్కొంటున్న వారికోసమే ఈ విశ్లేషణ. సరే, ఇప్పుడు అసలు సమస్యలోకి వెళ్దాం. హఠాత్తుగా అన్యాయంగా భూరికార్డులు మారినప్పుడు ఏం జరుగుతుంది? ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు యజమానికి కనీసం ఒక చిన్న నోటీస్ కూడా ఇవ్వకుండా, వాళ్ల ప్రమేయం ఏమాత్రం లేకుండా రికార్డులు మార్చేశారని తెలిసినప్పుడు కలిగే ఆ నిస్సహాయత మాటల్లో చెప్పలేనిది. మొత్తం వ్యవస్థే మనకు వ్యతిరేకంగా పనిచేస్తోందేమో అనే ఒక భావన కలుగుతుంది. ఇది నిజంగా చాలా నిరాశపరిచే అనుభవం. అయితే ఇలాంటి నిస్సహాయ పరిస్థితి నుండి బయటపడటానికి చట్టం ఒక శక్తివంతమైన ఆయుధాన్నిచ్చింది. అదే సెక్షన్ 9. దీని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అసలు ROR చట్టంలోని ఈ సెక్షన్ 9 అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. మన కింది స్థాయి రెవెన్యూ అధికారులు అంటే MRO లేదా RDO వంటి వాళ్లు జారీ చేసిన ఉత్తర్వులను సమీక్షించి వాటిలో తప్పులుంటే సరిదిద్దే అధికారాన్ని జిల్లా కలెక్టర్కు ఇస్తుంది. అంటే కలెక్టర్ గారు ఏ ఫైల్నైనా పిలిపించి దాన్ని మొదటి నుంచి చివరి వరకు క్షుణ్ణంగా పరిశీలించవచ్చు అన్నమాట.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ స్లైడ్లో ఉన్నట్టుగా సెక్షన్ 9ను ఒక కలెక్టర్ స్థాయి రీసెట్ బటన్ లాగా మనం ఊహించుకోవచ్చు. తప్పుగా రికార్డ్స్లో ఎక్కిన ఎంట్రీలను సరిచేయడానికి ఇదొకే ఒక బటన్ లాంటిది. ఒక్క పిటిషన్తో జరిగిన తప్పును సరిదిద్దే అవకాశం ఇది కల్పిస్తోంది.
సరే, ఈ సెక్షన్ కింద కలెక్టర్కు ఎలాంటి అధికారాలుంటాయి, అవి ఎంత విస్తృతమైనవో వివరంగా చూద్దాం. కలెక్టర్ గారు ఒక ఫైల్ను సమీక్షించేటప్పుడు ప్రధానంగా 4 అంశాలను చూస్తారు. ఒకటి, రెగ్యులారిటీ, అంటే ఆర్డర్ పాస్ చేసేటప్పుడు సరైన ప్రొసీజర్ ఫాలో అయ్యారా లేదా. 2, కరెక్ట్నెస్, అంటే ఫైల్లో ఉన్న ఫ్యాక్ట్స్, వాస్తవాలు సరిగ్గా ఉన్నాయా. 3, లీగాలిటీ, అంటే చట్టప్రకారమే ఆ ఆర్డర్ పాస్ చేశారా. ఇంక నాలుగోది ప్రొప్రైటీ, అంటే ఆ ఉత్తర్వు న్యాయంగా, సముచితంగా ఉందా.
ఈ విషయాలన్నింటినీ చూశాక కలెక్టర్ ఆ ఉత్తర్వును మార్చవచ్చు, పూర్తిగా రద్దు చేయవచ్చు, లేదా పునఃపరిశీలన కోసం మళ్లీ కింది ఆఫీస్కి పంపవచ్చు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవలసిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రభావితమైన వ్యక్తి వాదన వినకుండా వారికి నష్టం కలిగించే ఎలాంటి ఉత్తర్వును జారీ చేయటానికి వీల్లేదు. ఇది సహజ న్యాయ సూత్రం అంటారు. అంటే మన వాదనను వినిపించే హక్కు మనకు పూర్తిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన హెచ్చరిక గురించి మాట్లాడుకుందాం. కొన్నిసార్లు అధికారులు మన చట్టబద్ధమైన క్లెయిమ్లను బలహీనపరచడానికి కొన్ని పద్ధతులను ఉపయోగిస్తారు. వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, అధికారులు మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తారు. తప్పుడు సమాచారం ఇవ్వడం దగ్గర్నుంచి కావాలనే ఆలస్యం చేయడం వరకు భూయజమానులు సాధారణంగా ఎదుర్కొనే 4 మోసపూరితమైన ఉచ్చుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి తెలిస్తే మనం అలర్ట్గా ఉండొచ్చు. ఫస్ట్ ట్రాప్, రివిజన్ సాధ్యం కాదు, వెళ్ళండి అని చెప్పడం. ఇది చాలా కామన్గా మనం వినేమాట. సెక్షన్ 9 కింద దరఖాస్తు చేయకుండా మనల్ని నిరుత్సాహపరచటానికే ఇలా అంటారు. కానీ ఇది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే చట్టం కలెక్టర్కు ఆ అధికారాన్ని స్పష్టంగా ఇచ్చింది. ఇక రెండోది, అసలు యజమానికి ఏమీ చెప్పకుండా సైలెంట్గా వెనుకదారిలో అంటే బ్యాక్డోర్ ఆర్డర్స్ పాస్ చేసేయడం. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. తప్పనిసరిగా నోటీసులిచ్చే ప్రక్రియను పాటించకుండా రికార్డులలో మార్పులు చేస్తే అది చెల్లదు. మూడవ ఉచ్చు, కావాలనే ఆలస్యం చేసే ఎత్తుగడలు. తర్వాత చూద్దాం, సార్లేరు అని చెప్పి కావాలనే జాప్యం చేస్తారు. చూడండి, సెక్షన్ 9కి ఖచ్చితంగా ఇన్ని రోజులు అని కాలపరిమితి లేదు. కాని సహేతుకమైన సమయంలో చర్య తీసుకోవాలని కోర్టులు ఆశిస్తాయి. కాబట్టి వాళ్లు చేసే ఆలస్యం మనకే నష్టం. చివరిగా నాలుగోది, ఇది చాలా ప్రమాదకరమైనది. ఫైల్లోని ఆధారాలనే మాయం చేయడం. అంటే నోటీసులు పంపినట్లు, విచారణ జరిపినట్లు ఉన్న రికార్డులను తీసేస్తారు. అలాంటప్పుడు ప్రొసీజర్ సరిగ్గా జరగలేదని నిరూపించడం మనకు చాలా కష్టమవుతుంది. సరే, మరి ఇన్ని అడ్డంకులుంటే మనమేం చెయ్యాలి? సరైన దారి ఏంటి? ఇప్పుడు స్టెప్ బై స్టెప్ మనమేం చేయాలో స్పష్టంగా చూద్దాం. ఒక పక్కా రివిజన్ పిటిషన్ రెడీ చేయడానికి ఈ 4 స్టెప్స్ ఫాలో అవ్వాలి. మొదటగా రికార్డు మారకముందు, మారిన తర్వాత ఉన్న ROR కాపీలను సేకరించాలి. రెండవది, MRO లేదా RDO జారీ చేసిన ఉత్తర్వుల సర్టిఫైడ్ కాపీలను తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళివ్వడానికి ఇబ్బంది పెడితే మనకున్న ఆయుధం RTI. మూడవది, వాస్తవాలను అలాగే లీగాలిటీ, ప్రొప్రైటీ వంటి చట్టపరమైన కారణాలను స్పష్టంగా వివరిస్తూ ఒక పిటిషన్ రాయాలి. ఇక చివరిగా తదుపరి మార్పులు జరగకుండా వెంటనే ఆపడానికి స్టేటస్కో ఆర్డర్ కోసం అభ్యర్థించాలి.
చూడండి, మన వాదన ఎలా ఉండాలో ఈ స్లైడ్ చాలా క్లియర్గా చూపిస్తోంది. సింపుల్గా ఇది అన్యాయం అని చెబితే ఎవ్వరూ పట్టించుకోరు. అది బలహీనమైన ఆర్గ్యుమెంట్. కానీ దానికి బదులుగా అసలు యజమానికే నోటీస్ ఇవ్వలేదు కాబట్టి ఈ ఉత్తర్వుకు చట్టబద్ధత అంటే లీగాలిటీ, ఇంకా సముచితత్వం అంటే ప్రొప్రైటీ లేదు అని చట్టంలోని పదాలను ఉపయోగించి వాదిస్తే మన వాదనలో బలముంటుంది.
ఇప్పుడు మనం ఒక బ్రహ్మాస్త్రం లాంటి సూత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది భూ హక్కుల చట్టానికి పునాదిలాంటిది. సుప్రీంకోర్టు జితేంద్ర సింగ్ కేసులో ఒక అద్భుతమైన తీర్పిచ్చింది. అదేంటంటే, RORలోని ఎంట్రీలు యాజమాన్య హక్కును అంటే టైటిల్ను సృష్టించవు. అవి కేవలం పన్నుల వసూలు ప్రయోజనం కోసం మాత్రమే. ఇది ఎంత పెద్ద పాయింటో ఆలోచించండి. అధికారులు రికార్డులో ఎంట్రీనే ఫైనల్ అన్నట్టు మాట్లాడినప్పుడు ఈ సూత్రంతో వాళ్ల వాదనను తిప్పికొట్టవచ్చు.
అంటే దీని అర్థము ఏంటి? చాలా సింపుల్. రికార్డులలో తప్పుగా ఎవరి పేరో రాసినంత మాత్రాన భూమిపై ఒక వ్యక్తికి ఉన్న అసలు యాజమాన్య హక్కు పోయినట్టు కాదు. సెక్షన్ 9 అనేది కేవలం ఆ అధికారిక రికార్డును అసలైన చట్టపరమైన యాజమాన్యానికి అనుగుణంగా మార్చే ఒక సాధనం మాత్రమే. దీన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే న్యాయం తప్పక మనవైకుంటుంది.